శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, వెనకడుగు వెయ్యొద్దు బిడ్డ, 7 రోజుల్లో నీ జీవితం అద్భుతం జరగబోతుంది. ఇది నువ్వు ఆనందించే వార్త, వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏ మాత్రం కూడా ఏమరపాటుగా ఉండకమ్మా. ఎందుకంటే ఈరోజు కేవలం నీ కోసమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకమ్మా. అస్సలు వెనకడుగు వెయ్యొద్దు బిడ్డ. 7 రోజుల్లో నీ జీవితం ఒక మంచి అద్భుతం జరగబోతుంది. అది కూడా నువ్వు ఆనందించే వార్త తల్లి. ఇక ముఖ్యమైన కొన్ని కొన్ని అంశాలు నువ్వు తెలుసుకోవాలి. అవేంటో చెప్తాను విను. నువ్వు ఎదుర్కొంటున్నది ఇప్పుడు ఈ సాయి పరీక్ష బిడ్డ. నీ జీవితం ఎంత కష్టాల మధ్య నలిగిపోతుంది కదా. నువ్వు ప్రార్థించినా సరే, ఎంత వేచి ఉన్నా సరే, ఊపిరి కూడా ఆడనంత కష్టంగా నిన్ను కష్టాలు చుట్టుముట్టేశాయి కదా. ఇక నువ్వు అనుకున్న ద్వారం అనేది మూసుకుపోతుంది తల్లి. ఇక నీకు వెలుతురు కనబడకపోయినప్పుడు నీ బాబా కూడా నిన్ను రక్షించుకుంటాడమ్మా. నీ సహనం, నమ్మకం అన్నిటినీ కూడా ఇప్పుడు పరీక్షిస్తున్నాను. నీ కళ్ళల్లో నీళ్లు ఉన్నా సరే గుండెల్లో నమ్మకం ఉంటే అదే విజయం తల్లి. ఎంత మనం చిన్న వాళ్ళమైనా సరే బాబా ముందు గొప్ప వాళ్ళమవుతామో ఒకే ఒక్క నమ్మకంతో. బాబా మాట నీ సహనం చూపే వేలు తల్లి. బాబా దగ్గరికి ఒక శిష్యుడు వచ్చారు. బాబా, ఎందుకు నా ప్రార్థనలు వింటున్నట్టుగా ఉండరని అడిగాడు. అప్పుడు ముద్దుగా బాబా నవ్వి ఇలా అంటారు, నువ్వు అడిగింది ఇప్పుడు నేను ఇవ్వగలను, కానీ నువ్వు దానికి సిద్ధంగా ఉన్నావా? నిన్ను చూస్తున్నది నీ కోరికను కాదు, నీ సహనం. ఇలా బాబా మాటలు తన హృదయంలో దాగాయన్నమాట. నువ్వు ఎప్పుడైతే కావాలని అడుగుతున్నది నిన్ను ఖచ్చితంగా క్షణంలో చూసిస్తాను. ఈ పరీక్షల్లో నువ్వు పాస్ అవ్వడమే నిజమైన భక్తి. బాబా మీద నమ్మకంతో ఎదురుచూసే ప్రతి నిమిషం కూడా ఒక శుభగడియ బిడ్డ. ఈ పరీక్షల్లో పాస్ అయ్యావంటే నీకు డబ్బు కాదు, 10 మంది గౌరవం కాదు, అదేవిధంగా నీ మనసులో నిండిన ఆనందం, నీ హృదయం తడిసిన కృతజ్ఞత, నీ సాయి పరీక్ష తల్లి. నీలోని శక్తికి బయటకు తీయడానికి బిడ్డ, నువ్వు గెలిచినప్పుడు నీకు ఆశ్చర్యపోయేటటువంటిగా నేను ఉన్నాను కదా. ధైర్యంగా ఉండు. కొన్నిసార్లు నువ్వు ఎంత గట్టిగా ఏడ్చినా సరే, నీ మనసు అనేది ఎంత బద్దలైనా సరే ఏ ఒక్కరూ కూడా నీ మాట వినరు. అప్పుడు నీ హృదయాన్ని నేను తాకుతాను బిడ్డ. నీలో నువ్వే ఓదార్చుకునే సమయం అనేది వచ్చింది. అది నీ బాబా దగ్గర ఉన్న సమయం తల్లి. బిడ్డ, నీ బాధను గుర్తు చేసుకుని బాబా నాకు మంచి మార్గం చూపించనని చెప్పుకుంటావు కదా. ఇక 7 రోజులు తల్లి, నువ్వు ఈ పరీక్షల్లో పాస్ అయితే చాలు. నీ బాబా నీ జీవితానికి కొత్త విజయం రాయబోతున్నారమ్మా. ఇంట్లో సమస్యలు, ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులన్నీ ఎదుర్కొంటూ బాబా ఈ రోజైనా సరే నాకు మంచి రోజులు ప్రార్థించండి అని వేడుకుంటున్నావు కదా బిడ్డ. రోజు కూడా ఉద్యోగం రాలేదని ఏడుస్తూ ఉంటే నీ బాబా ఫోటో ముందు మీరు నన్ను పరీక్షిస్తూ ఉన్నారు కదా అని బాధపడుతూ ఉన్నావు కదా. ఇంకెన్ని రోజులమ్మా? 7 రోజులే. నువ్వు ఊహించిన చోట ఉద్యోగం వస్తుంది. నీ జీవితంలో ఒక మిరాకిల్ చూపిస్తాను తల్లి. ఆ మిరాకిల్ చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఈరోజు నీ హృదయంతో నీ సాయిని పిలిచావు కదా. ఇక నీ జీవితంలో మంచి మార్పు తీసుకురావడానికి నేను పనులు మొదలుపెట్టేశానమ్మా. నువ్వు ఆ మార్పుకు సిద్ధంగా ఉండు. బాబా అంటే నీ బాబా పరీక్ష బాధ పెట్టడానికి కాదు తల్లి, ఇంకా ఇంకా నిన్ను బలంగా ఉంచడానికి మాత్రమే. కాబట్టి ఈ మాత్రం కూడా నన్ను అపార్థం చేసుకోకు బిడ్డా. నీ బాబా ఏం చేసినా నీకోసమే కదా, నిన్ను పైకెత్తడం కోసమే. నీలోని నమ్మకాన్ని, విశ్వాసాన్ని, గంభీరతను బయటకు తీసే ప్రయత్నం మాత్రమే ఇది బిడ్డ. ఈ పరీక్షల్లో నువ్వు నెగ్గావంటే 7 రోజుల్లో నీ బాబా నీ జీవితంలో మిరాకిల్ చూపించకుండా అస్సలు ఉండరు తల్లి. అందుకే బాబా ఎప్పుడు కూడా నిన్ను చూస్తూనే ఉంటారమ్మా. ఎలాంటి ఆలోచనలు, ప్రశ్నలు పెట్టుకోకుండా నన్ను నమ్మి ఎదురుచూడు. ఇక నువ్వు ధైర్యంగా నిలబడితే నీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలే. ఇప్పుడు నీకు కష్టాలు ఎక్కువైతే అర్థం నీకు అతి త్వరలోనే ఆనందం రాబోతుందని అర్థం చేసుకో తల్లి. ఏ మాత్రం కూడా నీ సాయి మాట నిర్లక్ష్యం చేయకుండా నీ బాబాగారు పెట్టి అంటే ఈరోజు మంచి పరీక్షలు ఎదుర్కోవాలి కదమ్మా. అప్పుడే నీ జీవితం సంతోషమయమవుతుంది. నువ్వు 7 రోజుల్లో నేను పెట్టే పరీక్షల్లో పాస్ అయ్యావంటే నీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడాలి తల్లి. నీతో పాటుగా నాకు కూడా ఎంతో ఆశగా ఉంది. నీ సాయి మీద నమ్మకం ఉంచుకొని ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.